ఫిబ్రవరిలో బాక్సాఫీస్ దగ్గర జోరు కనిపించబోతుంది. క్రేజీ సినిమాలు వరుస కడుతున్నాయి. ఫిబ్రవరి తొలి వారంలోనే తండేల్ వస్తుంది. ఆ తర్వాత లైలా, దిల్ రూబా, మజాకా, భైరవం వరుస కడుతున్నాయి. అయితే ఈ సినిమాల్లో తండేల్, మజాకాలకే digital rights అమ్ముడయ్యాయి. మిగిలినవి పెండింగ్లో ఉన్నాయి. తండేల్ శాటిలైట్ జీ దక్కించుకుంది. ఓటీటీ రైట్స్ నెట్ఫ్లిక్స్ చేతికి వెళ్లాయి. చైతు కెరీర్లోనే ఖరీదైన సినిమా ఇది. దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టామని చిత్రబృందం చెబుతోంది. దానికి తగ్గట్టే నాన్ థియేట్రికల్ రైట్స్ కు మంచి రేటు గిట్టుబాటయిందని తెలుస్తోంది. సందీప్ కిషన్ మజాకా సినిమాను 20 కోట్లకు జీ కొనుక్కుంది. సందీప్కి ఇది మంచి బేరమే. అయితే లైలా, దిల్ రూబా, భైరవం చిత్రాలు ఇప్పుడు నాన్ థియేట్రికల్ రైట్స్ బేరాల్లో తలమునకలై ఉన్నాయి. కా తర్వాత కిరణ్ ఫామ్లోకి వచ్చాడు కాబట్టి దిల్ రూబాకి పెద్దగా సమస్య ఉండకపోవచ్చు. అయితే లైలా, భైరవం చిత్రాలే తర్జన భర్జనలు పడుతున్నాయి. ఈ సినిమాలో టీజర్లు వచ్చేశాయి. ట్రైలర్లు కూడా రిలీజ్ అయితే డిజిటల్ మార్కెట్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. ఏం చేసినా ఈ వారంలోనే జరిగిపోవాలి. డిజిటల్ మార్కెట్ క్లోజ్ అయితే కానీ నిర్మాతలు గట్టున పడే అవకాశాలు కనిపించడం లేదు.